ఈరోజు ఈ వార్త మనం వార్తాపత్రికలో చూసాం. సో చూడండి ఒకసారి, ఇక్కడ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. ఇది మనకి ఈరోజు వచ్చిన వార్తాపత్రికలో అంశము. కొన్ని రోజుల ముందు పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగాన్ని కూడా ఇచ్చారు. అయితే ఆ ప్రసంగాల మీద ధన్యవాద తీర్మానాలు ఉంటాయి. ధన్యవాద తీర్మానాల మీద ఓటింగ్ కూడా జరుగుతుంది. ఇది మరి మనకి ఇండియన్ పాలిటీకి ఎలా అన్వయించుకోవాలి అది చూద్దాం ఒకసారి. సో అందులో ఆ ప్రత్యేక ప్రసంగంలో ఏముందనేది తర్వాత పక్కన తీసి పెడితే, అసలు ప్రత్యేక ప్రసంగం అంటే ఏంటి, అలానే ధన్యవాద తీర్మానం అంటే ఏంటి ఒకసారి మనం చూద్దాం. చూడండి ఒకసారి, ధన్యవాద తీర్మానం, దీన్ని ఇంగ్లీష్లో Motion of Thanks అంటాం. రాష్ట్రపతి పార్లమెంట్లో ప్రత్యేక ప్రసంగాన్ని చేస్తారు. పార్లమెంట్లో, ఇక్కడ పార్లమెంట్లో. సో ఇక్కడ పార్లమెంట్ అంటే రెండు సభలు కూడా వస్తాయి, లోక్సభ అలానే రాజ్యసభ రెండు కూడా వస్తాయి. అంటే పార్లమెంట్లో లోక్సభ అలానే రాజ్యసభ ఇందులోని సభ్యులు ఇద్దరు కూడా కలిపి కూర్చుంటారు. సో రాష్ట్రపతి అలా ప్రసంగం ఇస్తారు, ప్రత్యేక ప్రసంగం. అలానే రాష్ట్ర శాసనసభలో గవర్నరు తన యొక్క ప్రత్యేక ప్రసంగాన్ని ఇస్తారు. అంటే ఇందులో రాష్ట్ర విధానసభ ప్లస్ రాష్ట్ర విధాన పరిషత్ ఇద్దరు సభ్యులు కూడా, అంటే రెండు సభలకు సంబంధించిన సభ్యులు కూడా ఇద్దరు కూడా ఆ ప్రసంగంలో పాల్గొంటారు. అదే ఇక్కడ చూడండి ఒకసారి, ఏ అధికరణ ప్రకారం పార్లమెంట్లో ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగాన్ని చేస్తారు? సో ఇక్కడ మనకి డైరెక్ట్గా కాన్స్టిట్యూషన్లో అధికరణ 87 భారత రాజ్యాంగంలో 87వ ఆర్టికల్ తెలియజేస్తుంది. ఇంకా కొంచెం లోపలగా వెళ్ళి అడిగితే, సో ఇప్పుడు రాష్ట్రపతి ఇచ్చే ఈ ప్రత్యేక ప్రసంగాన్ని ఎవరు తయారు చేస్తారు అంటే కేంద్ర మంత్రి మండలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. కేంద్ర మంత్రి మండలి, యూనియన్ క్యాబినెట్, కేంద్ర మంత్రి మండలి తయారు చేసిన ఈ ప్రసంగాన్నే ఈయన మరి పార్లమెంట్లో ప్రసంగించడం జరుగుతుంది. యాజ్ టీజ్గా ఏది ఉంటే అది మొత్తం కూడా అదే చదువుతాడు. ఓకే సరే, మరి ఎప్పుడు చేస్తారు ప్రసంగం, ఎప్పుడు ఉంటుంది సర్వసాధారణంగా అంటే రెండు సందర్భాల్లో ఉంటుంది. ఒకటి, సాధారణ ఎన్నికల తర్వాత జరిగే సెషన్ ప్రారంభంలో భారత రాష్ట్రపతి లోక్సభ మరియు రాజ్యసభ రెండింటినీ ఉద్దేశించి ప్రత్యేక ప్రసంగం చేస్తారు.
కామన్గా కూర్చోబెట్టి సాధారణ ఎన్నికల తర్వాత ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత సభ్యులు మొత్తం కూడా ప్రమాణం చేసిన తర్వాత అప్పుడు తర్వాత సెషన్లో అంటే సెషన్ ప్రారంభంలో భారత రాష్ట్రపతి లోక్సభ, రాజ్యసభ రెండింటిని ఉద్దేశించి ప్రత్యేక ప్రసంగం చేస్తారు. స్పెషల్ అడ్రస్సింగ్ అంటారు. అలానే రెండవ సందర్భం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మొదటి సెషన్ ప్రారంభంలో ఉంటుంది. ఇట్లా రెండు సందర్భాలలో ఉంటుంది ప్రత్యేక ప్రసంగం. సో అలానే రాష్ట్రాలలో కూడా ఇలానే ఉంటుంది. రాష్ట్రాల్లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఒకసారి చూడండి ఇక్కడ. ఏ అధికరణ ప్రకారం రాష్ట్ర శాసనసభలోని ఉభయ సభలని ఉద్దేశించి గవర్నరు ప్రత్యేక ప్రసంగాన్ని చేస్తారు? ఒక్కో రాష్ట్రంలో ఉభయ సభలు ఉంటాయి, ఒక్కో రాష్ట్రంలో ఒకే ఒక సభ ఉంటుంది. ఒకవేళ ఉంటే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రత్యేక ప్రసంగం చేస్తారు. అది ఆర్టికల్ 176, 176. అసెంబ్లీ ఎన్నికలు తర్వాత జరిగే సెషన్లలో గవర్నరు రాష్ట్ర విధానసభని అలానే విధాన పరిషత్ రెండింటిని ఉద్దేశించి ప్రత్యేక ప్రసంగం చేస్తారు. అలానే ప్రతి సంవత్సరం కూడా మొదటి సెషన్ ప్రారంభంలో చేస్తారు. ఇక్కడ క్లియర్గా మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఫస్ట్ మనకు ప్రత్యేక ప్రసంగం ఉంటుంది. అంటే రాష్ట్రపతి లేదా గవర్నరు ప్రత్యేక ప్రసంగం ఎలా చేస్తారంటే, సో ఉభయ సభలన్నీ ఉద్దేశించి ఒకే హాల్లో జరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ రాస్తాను చూడండి, పార్లమెంట్ చూసుకున్నట్లయితే పార్లమెంట్లో లోక్సభలోని 543 మందిని అలానే రాజ్యసభలో 245 మందిని ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి ప్రసంగం అనేది ఉంటుంది. ప్రసంగం అయిపోయిన తర్వాత సో ఏ సభకి ఆ సభకి వెళ్ళిపోతారు. తర్వాత లోక్సభ వాళ్ళు లోక్సభలో ఉంటారు, రాజ్యసభలోకి రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతారు. సో ఆ ప్రసంగం మీద ధన్యవాద తీర్మానంపై చర్చ జరుగుతుంది. సో అంటే విడివిడిగా ఆయా సభలలో చర్చ జరుగుతుంది. అంటే లోక్సభలో 543 మంది చర్చ ఉంటుంది, అలానే రాజ్యసభలో 245 మంది ఉంటే అక్కడ చర్చ ఉంటుంది. చర్చ అయిపోయిన తర్వాత అది 2 రోజులు పట్టొచ్చు, 3 రోజులు పట్టొచ్చు. చర్చ అయిపోయిన తర్వాత లోక్సభలో 543 మంది మీద ఓటింగ్ ఉంటుంది, అంటే ధన్యవాద తీర్మానంపై ఓటింగ్ ఉంటుంది. అలానే రాజ్యసభలో కూడా 245 మంది ఉంటారు కదా, అక్కడ కూడా ఓటింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఈ రెండిట్లో లోక్సభలోని ఈ ఓటింగ్ ఏదైతే ఉందో దాన్నే మనం కన్సిడర్ చేసుకుంటాం. లోక్సభలో ఉన్న ఓటింగ్నే కన్సిడర్ చేసుకుంటాం. ఇక్కడ సగం కంటే ఎక్కువ ఓట్లు రావాలి, సగం కంటే ఎక్కువ ఓట్లు ఏది లోక్సభలో. రాజ్యసభని కన్సిడర్ చేయరు, రాజ్యసభని మనం తీసుకోము, రాజ్యసభ ఓటింగ్ అనేది తీసుకోము. ఇక్కడ రాజ్యసభలో 245 మంది మరి ఈ యొక్క రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగానికి వ్యతిరేకంగా ఓటేసినా కానీ అది ఏమి కాదు. కానీ లోక్సభలో సగం కంటే ఎక్కువ ఓట్లు రావాలి. అలా వచ్చినప్పుడు గవర్నమెంట్ అనేది సేఫ్లో ఉన్నట్టు లెక్క. అంటే అవిశ్వాసం లేదని లెక్క, విశ్వాసం ఉందని నిరూపించుకున్నట్లు లెక్క. అలానే ఇక్కడ రాష్ట్రంలో కూడా అలానే జరుగుతుందండి, స్టేట్లో కూడా అలానే జరుగుతుంది. స్టేట్లో కూడా ఏపీ రాష్ట్ర అసెంబ్లీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, 175 మంది 58 మంది, అంటే రాష్ట్ర విధానసభలోని 175, అలానే విధాన పరిషత్తులోని 58 మంది. సో కలిసి కూర్చోపెట్టి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ప్రసంగం అయిపోయిన తర్వాత రాష్ట్ర విధానసభలో 175 మంది చర్చ జరుగుతుంది. అలానే విధాన పరిషత్తు అంటే ఇక్కడ 58 మంది ఉన్నారు, ఇక్కడ చర్చ జరుగుతుంది. ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది, ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది. కానీ కన్సిడర్ చేసేది మాత్రం రాష్ట్ర విధానసభ యొక్క ఓటింగ్ మాత్రమే కన్సిడర్ చేసుకోవాలి ఇక్కడ. అంటే ఇక్కడ లోక్సభలో కానీ లేదా రాష్ట్ర విధానసభలో కానీ నిర్వహించే ఈ ఓటింగ్లో అనుకూలంగా సాధారణ మెజారిటీ అంటే సగం కంటే ఎక్కువ ఓటింగ్ రాకపోతే, సగం కంటే ఎక్కువ, మొత్తం సభ్యులలో సగం కంటే ఎక్కువ మంది ఓటు వేయకపోతే ప్రభుత్వం అనేది రాజీనామా చేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అయినా ఇటు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ రాజీనామా చేయాలి, ఇలా అన్నమాట ఒకసారి. సో దీని మీద ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి ఒకసారి చూద్దాం. చూడండి ఒక క్వశ్చన్, పార్లమెంటులో ధన్యవాద తీర్మానానికి సంబంధించి క్రింది ప్రకటనలు పరిగణించండి. సో ధన్యవాద తీర్మానం దీనిని పార్లమెంటు సభ్యులు విమర్శించలేరు అంటున్నది. ఇది తప్పు. ఎందుకంటే రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ మామూలుగా ఆ తీర్మానాన్ని, ఇప్పుడు ఆ తీర్మానం ఏదైతే ఉందో ఆ ప్రసంగం చేస్తూ ఉంటుంటేనే కొంతమంది చాలామంది ఫ్లకార్డ్స్ పెట్టుకొని లేకపోతే గోలగోల చేస్తూ ఉంటుంటారు. మొన్ననే మీరు చూసుంటారు ఏపీ అసెంబ్లీలో. అలానే ఈ ధన్యవాద తీర్మానం మీద చర్చ జరుగుతున్నప్పుడు కూడా మరి ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉంటాయి. ఓకే, సో కాబట్టి ఇది తప్పు. ఈ తీర్మానం లోక్సభలో ఆమోదం పొందకపోతే ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకంగా అవుతుంది. కరెక్టే కదా, ఇక్కడే పైనే కదా చెప్పుకుంది. కంపల్సరీగా సగం కంటే ఎక్కువ మంది ఓటు వేయాలి, సగం కంటే ఎక్కువ మంది సభలో మొత్తం సభ్యులలో సగం కంటే ఎక్కువ మంది. అలానే ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని రాజ్యసభ ఆమోదించకపోతే అది ప్రభుత్వానికి ప్రభావితం చేయదు. ఇది కూడా కరెక్టే కదా. రాజ్యసభలో ఓటింగ్ అనేది మనం కన్సిడర్ చేయం. అలానే రాష్ట్రాలలో రాష్ట్ర విధాన పరిషత్తులో కూడా సో అక్కడ ఓటింగ్ కూడా ప్రభావితం కాదు. సో కాబట్టి 2, 3 మాత్రమే సరైనది. ఇది 2, 3 మాత్రమే సరైనది. ఇది ఇలా వస్తాయి క్వశ్చన్స్. Thank you.